అందరికీ ప్రైజ్ లార్డ్. దేవుని బిడ్డలారా, ప్రభుని యేసుక్రీస్తు వారి నామంలో మీకు శుభములు చెప్పుకుంటూ ఈరోజు క్యాలెండర్ వాక్య భాగం చూసినట్లయితే కీర్తనలు ఎనభై తొమ్మిదో అధ్యాయం ఇరవై నాలుగో వచనం క్యాలెండర్లో మరి వాక్యము ఈ రీతిగా ఉంటుంది. నా విశ్వాసతయు నా కృపయు అతనికి తోడైయుండును. కింది భాగంలో నా నామమును బట్టి అతని కొమ్ము హెచ్చింపబడును అంటున్నారు. ప్రభు విశ్వాస తన విశ్వాసతను కృపను మాకు తోడుగా ఉంచుతాడు అని చెప్పబడుతుంది. ఇది దావీదు గారికి దేవుడు చేసిన వాగ్దానము, నెరవేర్చిన వాగ్దానం. అది ఎంతో కృప, విశ్వాసత దావీదు గారికి దేవుడు ఎల్లప్పుడూ మోస్తూ వచ్చినాడు. దాన్ని బట్టి అతని కొమ్ము ఎత్తబడింది, హెచ్చింపబడింది అని మనం చూస్తాం. మన జీవితాల్లో కూడా అనేకసార్లు పడి ఉంటాం, బాధలు ఉంటాం, సమస్యలు ఉంటాం, నిందలు ఉంటాం. అనేకమైన కారణం మన జీవితంలో కూడా వస్తూ ఉంటాయి. వాటన్నిటినీ సహించి జయించి ముందుకు సాగడానికి మరి ప్రభు ఒక విశ్వాసత, కృప ఎంతో అవసరమై ఉంటుంది ప్రియులారా. అందుకే ఆ ఇరవై రెండు ఇరవై మూడు వచనం పైన చదివితే అక్కడ ఈ రీతిగా చెప్పబడుతుంది. ఇరవై రెండులో ఏ శత్రువును అతని మీద జయమునొందడు, దోషకారులు అతని బాధపరచరు అంటాడు. శత్రు విజయం పొందకుండా, దోషకారులు మరి బాధపరచకుండా కాపాడడానికి లేక మమ్మల్ని ఆదరించడానికి, బలపరచడానికి ఈ ఒక్క విశ్వాసత మరి దేవుని కృప ఎంతో అవసరమై ఉంటుంది. ఇరవై మూడులో చెప్పబడుతుంది, అతని ఎదుట నిలువకుండా అతని విరోధులను నేను పడగొట్టేదను. చూసారా, మాకు విరోధంగా నిలబడేవారు అనేకులు ఉంటారు. మరి ఏం చేయాలి? మమ్మల్ని పడగొట్టాలి అని కూడా ఉంటారు. అందుకే ప్రభు ఏమంటున్నారు, విరోధుల్ని పడగొడతా, నీ ఎదుట నిలబడకుండా పడగొడతా అంటాడు. అతని మీద పగపట్టు వారిని మొత్తెదను అంటున్నారు.
చూసారు, మా జీవితంలో మేము ఎక్కడ జయం పొందకుండా బాధపరిచేవారు ఉంటారు, విరోధులు మనకు ఉంటారు, మరి పగపట్టేవారు కూడా ఉంటారు. మా కొమ్ము ఎత్తకుండా మేము ఎప్పుడూ బాగు పడేవారు కాకూడదు అని కూడా అనుకునే వాళ్ళు అనేకులు ఉంటారు. ఇలాంటి సమయంలో మేము ఎప్పుడూ కుంగిపోతాం, పడిపోతాం, లేస్తూ ఉంటాం. ఇలాంటి సమయంలో మమ్మల్ని ఆదరించడానికి లేక నా విశ్వాసము బలపరచడానికి దేవుని విశ్వాసతయు వాటన్నిటినీ సహించుకొని ప్రభు వైపు చూసి విజయం పొందడానికి దేవుని కృపయు మన జీవితంలో ఎంతో అవసరం. ఇంగ్లీష్లో మరి పౌల్ గారు తన శరీరం ముందు బాగలేనప్పుడు ప్రార్థన చేస్తారు, ముమ్మారు ప్రార్థన చేస్తారు. అక్కడ నా కృప నీకు చాలు అంటారు. ఇంగ్లీష్లో సఫిషియంట్ అంటారు. అంటే తృప్తిగా పరిపూర్ణంగా మా జీవితంలో సాటిస్ఫై చేసే ఒక కృప, నన్ను బలపరిచే ఆయన విశ్వాసం మన జీవితంలో ఎంతో అవసరం. నా అనారోగ్యంలో, నా కష్టాల్లో, నా సమస్యలో, నా కన్నీటిలో దేవుడు నేను పడిపోకుండా, నేను నిరాశ చెందకుండా ఆ కృపచేత తృప్తిపరుస్తుంటారు. అంత చాలు అని మన జీవితంలో దేవుడు కనికరిస్తుంటాడు. దాన్ని బట్టి, తన విశ్వాసతను బట్టి దేవుడు రుచిపరుచుకుంటాడు. మనము అపనమ్మకములైనప్పటికీ, మనం విశ్వాసులకి విశ్వాసానికి యోగ్యులు, మనలో యోగ్యత లేనప్పటికీ తన విశ్వాసత మనకు తోడుగా వస్తున్నాడు. అందుకే ప్రియులారా, నువ్వు ఎలాంటి సమయంలో, ఎలాంటి స్థితిలో, ఎలాంటి బాధలో, ఎలాంటి కుంగుదలలో ఉన్నావో పర్లేదు, ఏం కోరుకోవాలి? ఈ వాగ్దానాలు కోరుకోవాలి, ఆయన విశ్వాసత, కృప కోరుకోవాలి. అప్పుడు నీ శత్రువుల మీద, నిన్ను బాధపరిచే వారి మీద, నిన్ను హింసించే వారి మీద దేవుడు మహాకృప ఇస్తాడు. వీటన్నిటి ఎట్లా జయించాలి? ఆ విశ్వాసత మరి కృపతో మనము మన శత్రువులను కూడా ప్రేమిస్తూ, మన పగటి వారిని లేక మా మీద పగబట్టే వారిని కూడా ప్రేమిస్తూ ప్రార్థిస్తూ ముందుకు సాగితే మహాకృప, ఆ ఒక పరిపూర్ణమైన కృప, ఆయన విశ్వాసత మన జీవితంలో అనుభవిస్తాం. మనం ఎవరు మన మీద పగ ఉన్న, ద్వేషించి ద్వేషం సాధించిన మనం అది సేమ్గా చేయలేం. ప్రభు ప్రేమతో, ప్రభు విశ్వాసం మరి కృపతో జయించేవారిగా ఉండాలని ప్రభు ఇలాంటి వాగ్దానాలు ఇచ్చి మనకెంతో కృప మీద కృప ఇచ్చి నడుపుతూ ఉంటారు. అలాంటి ప్రభుని మన జీవితంలో ఎంతో రుణస్థులై కృతజ్ఞతులై సాగడానికి, ముందుకు పోవడానికి, ఆయన ప్రేమలో ఎదగడానికి, సాగడానికి మనం దేవుని మనం అప్పగించుకుంటూ ముందుకు సాగేది నేర్చుకుందాం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, మీ యొక్క విశ్వాసత, మీ యొక్క కృపను బట్టి మీకు స్తోత్రాలు. మీ బిడ్డలు మరి దావీదు గారికి ఇచ్చినట్లు ఆయనకు అనేకులు శత్రువులు, పగపడిన వారు, ద్వేషించిన వారు ఆయనను పడగొట్టాలని, ఆయన కొమ్ము ఎత్తకుండా, ఆయనను బాగుపడకుండా కోరుకున్న వాళ్ళు అనేకులు ఉంటారు. వాటన్నిటినీ మీ విశ్వాసత మీద మరి కృపచేత జయిస్తూ వచ్చినాడు. మనకైతే కృప మీద కృప ఇచ్చారు ప్రభా. ధర్మశాస్త్రంలోనే మీ కృప అంతా ఉంటే, మీ విశ్వాసత అంతా ఉంటే యేసు ప్రభు ద్వారా మనకెంతో కనికరించినారు. అట్టి అనుభవంతో మా జీవితాలు ముందుకు సాగడానికి మీరే కావలసినంత కృప మాకు దయచేసి నడిపించమని, మరి ఏమి బిడ్డలు ఎవరి బాధలు, కష్టాలు, సమస్యలు, కన్నీటిలో, మరి నిరుత్సాహలో శత్రు అనేకులు పీడిస్తుండగా ఆ పీడనలో బాధలు ఉన్న వాళ్ళని మీరు ఆదరించమని అనేకులు కామెంట్స్ ద్వారా కోరుతున్న ప్రార్థన విన్నపములు ప్రభా మీరు వింటారు. సరైన సమయంలో వాటన్నిటి చేస్తారని విశ్వాసంతో మీ బిడ్డలు ముందుకు సాగడానికి సాయం చేయమని సమస్త ఘనత మహిమ మీకే చెల్లించుకుంటూ క్రీస్తు యేసు వారి పరిశుద్ధమైన పవిత్రమైన నామంలో ప్రార్థించి కృతజ్ఞతతో సమర్పించుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్ ప్రియులారా, అందరికీ ప్రైజ్ లార్డ్.
దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపా సహితము.